దొంగ మగాడేనా? వాళ్ళు వెతికేది నీకోసమేనా?
దొంగ కోసం.
ఆ దొంగ నువ్వే.
అయితే చెప్పలేకపోయావు.
కాకపోతే తమరు ఎందుకండి బెంచి కింద దాక్కున్నారు?
దానికేంలే, అవసరం వస్తే వసుదేవుడు కూడా గాడిద కాళ్ళు పట్టుకున్నాడు.
చాలే, పోతావా బావా?
పోతాను.
ఓ ఎస్, కులాసా డబుల్ కులాసా.
శివ,
Yes, I am he. Anand Babu, ఏంటి ఇలా చెప్పకుండా పెరిగిపోయా? నువ్వే కాదులే, స్మాల్ మేడం కూడా పూర్తిగా మారిపోయింది. ఆనంద్ బాబు, స్మాల్ మేడం ఇప్పుడుంది చూడు, నా సావి రంగ.
ఏ శివం,
పోతాయేమో చూడు.
ఇప్పుడు ఆనంద్ ఎలా ఉంటాడు? ఆనంద్ ఈ రోజే వస్తాడు. వస్తే రాను, నేను కనిపించనే కనిపించను. ఒకవేళ కనిపిస్తే
నువ్వా?
ఎలా వచ్చావు?
మళ్ళీ నిన్ను చూచే అదృష్టం ఉంది గనక.
ఏమిటా చను?
ఉంది గనకనే.
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
నీకు తెలుసా ఎవరితో మాట్లాడుతున్నావు?
తెలుసు.
ఏమిటి తెలుసు? వంకాయ పులుసు.
ఇందు
వస్తున్నా నాన్న.
ఆనందొచ్చాడమ్మా.
ఆనంద్ వచ్చాడా నాన్న? ఆనంద్ వచ్చాడు. నిజంగా ఆనంద్ వచ్చాడా నాన్న?
అవునమ్మా.
అయ్యో అయ్యో, వయసు వచ్చిన పిల్ల గుర్రంలా ఏమిటా గెంతులు?
ఇదిగో, ఆ వయసులో నేను నీ కోసం ఎలాగ గోడ దుక్కోవడం జ్ఞాపకం ఉందా?
మీరే? అయ్యో,
నువ్వేలే, నా కోసమే.
Sir, post.
ఆహా, పోస్ట్ వాళ్ళు గాజులు తొడిగించుకుంటున్నారేమిటి ఈ మధ్య?
కాదు మావయ్య, పోలీస్ వాళ్ళు తొడిగించుకుంటున్నారట దొంగల కేసుల్లో.
చాలా నేర్చావే. ఉత్తరం ఇచ్చావుగా పోస్ట్ అబ్బాయి అమ్మాయి, ఇక వెళ్ళు.
మావయ్య మరి మరి
మరి నేను తాపీగా కూర్చొని చదువుకోవాలి, నువ్వు వెళ్ళు.
పో మావయ్య.
ప్రియమైన ఇందు, ఆగేందుకు వెళ్ళు.
ఏమ్మా, నా ఉత్తరం నాకు ఇచ్చే.
నాది ఉత్తరం,
నాది ఉత్తరం రాసింది నాకు.
అడ్రస్ నాది. ఆశ.
మావయ్య నీకు దండం పెడతాను మావయ్య. ఇయ్యో
ఇందా
నాన్నగారికి. ఓ పో మావయ్య, అన్ని అబద్ధాలు నాకేం అక్కర్లా.
అమ్మా అమ్మా, ఇందు ఇందు ఇందు, కొంచెం చదివి పెట్టమ్మా, కళ్ళజోడన్నా తెచ్చుకోలేదు.
నాన్నగారికి నమస్కారములు. నేను ఇక్కడ కులాసాగానే ఉన్నాను. ఒక స్నేహితుడితో కలిసి ఇక్కడికి వచ్చాను. ఏదో వ్యాపారం చేద్దామని ప్రోత్సహిస్తున్నాడు. ఆ ఏర్పాట్లన్నీ చూసుకొని వీలైనంత త్వరలో వస్తాను. ఆలస్యానికి క్షమించవలను. మీరు ఆరోగ్యంగా ఉన్నారని తలుస్తాను. తర్వాత మన పక్కింటి పెంకి పిల్ల.
వెంకి పిల్ల ఏం చేస్తుందట?
పో మావయ్య. మావయ్య మావయ్య మావయ్య.
రామ్మర్రా, మిఠాయి తీసుకుంటావమ్మా?
అది కాదు మావయ్య. మరే మరి
ఏమ్మా, ఇదేమీ లేదా ఇక్కడ?
పో మావయ్య.
సిగ్గుతో ఎర్రబడుతోంది కదూ ఇందు.
ఏమండి చూసారా, నా తల్లికి ఎన్ని కానుకలు వచ్చాయో? నా తల్లి అదృష్టవంతురాలండి.
అని నీకు ఇప్పుడు తెలుసు, నాకెప్పుడో తెలిసే తల్లి అదృష్టవంతురాలని.
ఎలా తెలుసు? కలగన్నారా?
కాకపోతే ఏమంటే, ఇదిగో 3 లాటరీ టికెట్ కొన్నానుగా.
అబ్బో, 5 ఏళ్ల నుంచి కొనుక్కొస్తూనే ఉన్నారు ఆ టిక్కెట్లు.
నీవు కంటిన్యూ ఉన్నావు 5 ఏళ్ల నుంచి.
అదిగో ఉయ్యాల పాపని చూడండి, తెలుస్తుంది కన్నారో లేదో. ఏది మీరు తెచ్చిన ముల్లే ఒక్కనాడు రాలేదు.
ఉండవే నా ఏడు కొండల బాబు ధైర్యాన్ని. ఈ లాటరీ టికెట్లో ఒకటైనా పండాలి, అప్పుడు నా సంగతి నీకు చూపించాలి.
అలాగే.
రెండు ఉత్తరాలు రాశారు, చూడడానికి రమ్మని. చూసుకోలేకపోయాను. మేనతో మేనమావ పోయి ఉంటారు.
మేనమామ ఎక్కడా? ఆనాడు తెచ్చిన మేనమామ మేనత్తకే.
అవును.
చదవండి ఇప్పి, ఏం చేయం పెద్దవాళ్ళు. త్వరగా ఇప్పి ఏదో సంగతి చదవండి. కాళ్ళు వణుకుతుంటే మీ కూడా మీరు.
Balaji Sripuram, your lucky number, your lucky number Derby, congratulations, prize 3 lakhs, 3 lakhs, 3 lakhs, 3 lakhs.
అయ్యో అయ్యో, పోయిందా? ఎక్కడండి? పడిపోతారు, చచ్చిపోయిందా ఆవిడ? 3 lakhs. అయ్యో అయ్యో, కల్వా తప్పు వల్లారంటే ఈ తప్పు ఇది ఎక్కడ? అయ్యో అయ్యో, ఇదేమిటండో మీరేమిటి? ఒరే శివ, ఒరే
అయ్యో అయ్యో, ఏమిటమ్మా ఏమైంది అయ్యగారికి?
పట్టుకో పట్టుకో, నా బెంచి లాగరా, ఆ బెంచి బెంచి
అయ్యో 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 అమ్మా, నేను కూర్చోబెట్టి. అయ్యా కూర్చోండి బాబు. ఏమైంది బాబు? లేదమ్మా, అయ్యో లేదమ్మా, అయ్యగారు ఏమిటేమైంది?
వాకరా. ఇదిగో ఇలా చూడండి, చూస్తుండు అన్నయ్య ఇదిగో జాగ్రత్త.
ఏమిటమ్మా? మాట్లాడలేదమ్మా. అయ్యగారు, అయ్యో
అన్నయ్య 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 అన్నయ్య, ఒక్కసారి అటు వచ్చుతే ఏమిటో వారి పాటలు, వారి మాటలు, వారి ఆటలు నాకేం తోచడం లేదన్నయ్య.
ఏమిటమ్మా?
వారికి మర్చిపోయిందేమో అన్నయ్య.
ఏమైందమ్మా? ఏమిటి
అదేమిటో తెలియదు అన్నయ్య. ఆ టెలిగ్రామ్ ఒకట, ఆ కాగితం వచ్చింది అన్నయ్య. త్వరగా పద అన్నయ్య, రా అన్నయ్య. అన్నయ్య
టెలిగ్రామ్ ఏమిటి? మర్చిపోవటం ఏమిటి? ఈ టెలిగ్రామ్ ఏమిటి? గొడవ ఏమిటి?
ఏమిటోనండి చూడండి.
ఏమిటమ్మా? బాలాజీ, బాలాజీ, బాలాజీ,
అన్నయ్య, ఏమండి
3 lakhs.
అది వచ్చినప్పటి నుంచి అలా ఉన్నారన్నయ్య.
అవునమ్మా, అదే నువ్వు చాలా అదృష్టవంతురాలు అమ్మా, అదృష్టవంతురాలు.
ఏం అదృష్టం అన్నయ్య. ఇదిగో
ఉండు, ఏం లేదమ్మా, స్పృహ తప్పినట్టుంది. ఊరుకో, కంగారు పడకు, కంగారు పడకు.
ఆగండి
ఏం చేద్దాం? ఎట్లా స్పృహ రావాలి? ఎట్లా? ఒరే, అదేమిట్రా?
ఏమిటా
ఆగండి, ఏం లేదండి,
ఒరే శివం,
ఏమిటా చెప్పరా?
ఏం లేదండి, ఏం లేదండి, మీరు ఆగండి.
ఒరే ఈ దుంప దగ్గర.
Relax, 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 relax.
అవును.
ఏమిటన్నయ్య?
నువ్వు సమయానికి వచ్చావు కానీ లేకపోతే నేను ఏమైపోతుంది చెప్పు.
ఇంత గొప్ప జాతకురాలు ఇంట్లో ఉండగా నీకు ఏమీ ప్రమాదం లేదు బావా. బావా, ఈ అదృష్టం అంతా నా కోడల పిల్లదే, ఏమనుకున్నావు?
బాగా అన్నావు అన్నయ్య.
బావా, దీని మొగుడు ఇంట్లో ఏం చేస్తూ ఉంటాడు? వెళ్ళొస్తాను.
ఏమిటి బావా ఎన్నిసార్లు జ్ఞాపకం చేస్తున్నావు? అన్న మాట మర్చిపోతానన్నా? నేను మాట అంటే మాట.
చూద్దాంగా,
చూస్తానుగా. కోడల పిల్లకి ఏమాత్రం వస్తువులు జాగ్రత్త పెడతావు
నేను చూస్తానుగా మీ అల్లుడికి ఏమాత్రం కట్నం ఇస్తావు.
చూడు.
చూసావా, డబ్బు వచ్చిందని ఎంత ఆశ, ఎగరేసి పోదాం అనుకుంటున్నాడు.
ఉండవే, ఇంకా చేతికి రానేలేదు, అప్పుడే సాధిస్తున్నావు.
నాకెక్కడ దొరికింది ఒకటి మన పేరును వచ్చాక.
దా, దా. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద. వెళదాం వెళదాం, ముందు ఇందూరు పిలు.
చూస్తా. అమ్మా ఇందు.
ఆనంద్, ఆనంద్, కారు, మా కొత్త కారు వచ్చింది. కారే? రా త్వరగా అయిపోదాం. ఉండు, వడ్లేసుకొని. కారు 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 నిజంగా కారే? అటు తిరుగు.
పాడు పిల్ల, దీనికి కాస్త కూడా బుద్ధి లేదు.
ఇంతేగా
తెలుసుగా. రా అమ్మాయి బొమ్మాయి వచ్చి కూర్చో. ఊరికే దేశం అంతా తిరుగుతాను, తలుగుతా. ఏమండి దొరగారు, గంటల తరబడి మీరు తయారు ఉంటే ఇక్కడ కాసు కూర్చోవాలా?
ఎవరు కూర్చోమన్నారు? ఎవరికి కావాలి కారు? మోడీ కారు.
నీకోసమే కొన్నారు కారు. అమ్మా అమ్మా, అబ్బా
ఏమైంది? వేళ్ళు నిలగయా?
ఏం నలగాల?
లేకపోతే ఏమిటే, పసిపిల్లడు కారెక్కుతుంటేని ఆ నోటు తురుసు నీ అబ్బగాడి కాలం నుంచి కారెక్కినట్టు.
ఆగండి, ఎక్కడికి? బతిమాలి వాడిని తీసుకురావడానికేనా? అయితే వాడు మీరు వెళ్ళండి, నాకు అక్కర్లేదు.
ఏమేవు, నీ వయసు ఎంత?
ఇంత ఎంత అయితే ఎందుకు, ఎంతైనా మీకన్నా 10 ఏళ్ళు చిన్నే.
చిన్న కదా, అమ్మతం తెలుసా? నోరు మూసుకుని పడుంటు.
లే మావయ్య, నీ కొడుకు అన్ని నీకే పంపించాడు. ఇదిగో.
ఓహో, చుట్టలా? ఇంతేనా?
ఉండు మావయ్య, చూడండి మరి. వాచి మావయ్య.
ఏమ్మా, ఇది కూడా నాకేనా?
అవునమ్మా, నీకే, కట్టుకో. ఏం లేదు మావయ్య, ఏం లేదు.
సరే సరే.
ఏం లేదమ్మా, ఏం లేదు.
అదేమిటది?
నా ప్రియమైన ఇందు, కొన్ని కారణాల వల్ల నేను ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. నేను మాత్రం ఇక్కడున్నాను, మనసంతా అక్కడే ఉంది. ఒంటరిగా ఉన్నప్పుడు నిన్ను గురించిన ఆలోచనలే తోడుగా ఉంటున్నాయి.
ఇందు, ఆనందం ఉత్తరం రాసేట్టుగా.
అవునాన్న.
ఏమని రాశాడమ్మా?
ఎప్పుడు నిన్ను గురించి తలుచుకుంటున్నానని రాశాడు.
ఆహా, రాశాడు. నా తండ్రి నానాయనే
అని అమ్మాయికి రాశాడే అవుతారమా
నాన్న.
ఇందు,
ఏం మావయ్య?
చూడమ్మా, నాకేమీ రాయలేదు. నీ ఉత్తరంలో అడ్రస్ అదేమన్నా ఉందేమో చూడు.
నాకు కూడా రాయలేదు మావయ్య.
అరే,
దానికి ఇంత గొడవ ఎందుకన్నాయ్యా? ఒక్క ఉత్తరం ముక్క రాస్తే రాయడు.
ఈ అడ్రస్ లేదు ఎవరికైనా రాస్తావే, అవుతారమా అమ్మా అని.
Hello, yes, Singh speaking. Oh, it's all right, thank you very much.
ఏమ్మా, ఈ హోటల్ బాగుందా నీకు?
చాలా బాగుంది మావయ్య.
మీరు ఈ హోటల్ మేనేజరా?
వాట్? Yes yes.
Very good, very good, బాగుంది.
మావయ్య, ఈ గడ్డపాళకి తెలుగులో చెప్తే అర్థం కాదు, ఇంగ్లీష్లో చెప్పు.
ఓ, మీకు ఇంగ్లీషు కూడా తెలుసు అండి?
ఓ, మీకు తెలుగు కూడా తెలుసు అండి?
దేశం వేషం మారినా భాష ఎక్కడికి పోతుంది అండి?
ఓహోహోహో, ఏం భాష, ఇప్పుడు మారింది చాలులేండి.
ఇందు, మీరు తెలుగువారా? Very glad.
Thank you.
మేము ఇక్కడ బస్ చేయదలుచుకున్నాం, మంచి గది ఒకటి ఏర్పాటు చేయించాం.
గది గది బావా, గదులు.
ఓ
Boy, yes sir. Room number 15 and 16.
బావా పదండి. రామ్మా.
Madam, oh small madam, ఇది మర్చిపోయారు స్మాల్ మేడం.
ఓ thank you. మావయ్య, మావయ్య త్వరగా.
ఏమ్మా?
అతని చేతిలో ఉంగరం ఉంది మావయ్య.
మిస్టర్
సార్. ఎస్.
ఇవి ఎలా వచ్చింది?
ఇది ఇస్తే ఏక్ దోస్త్ ఇచ్చాడు.
అతని పేరు?
ఆనందేనా?
మీకు ఎలా తెలుసు?
అతను మా అబ్బాయిలండి, అతనే వెతుక్కుంటూ వచ్చాం.
ఓ, ఏం పారిపోయాడా?
పారిపోవాల్సిన కర్మ మా బావకేం పట్టింది?
వాడికేమండి, దొరలా పుట్టాడు, దొరలా ఉంటున్నాడు, ఎందుకు పారిపోతాడు?
ఎంత నమ్మకమండి మీ ఆనంద్ మీద. కన్నా కొడుకును గురించి ప్రతి తండ్రి అలాగే అనుకుంటాడు.
మీకు తెలియదండి మా వాడి సంగతి. ఇక్కడేదో పెద్ద బ్రహ్మాండంగా వ్యాపారం చేస్తున్నట్ట.
తెలియకేమండి, అప్పుడు అప్పుడు ఇక్కడికి వస్తూనే ఉంటాడు.
ఆహా,
మొన్ననే అవసరం వచ్చి రింగు ఇక్కడ ఇచ్చి డబ్బు తీసుకెళ్ళాడు.
ఓ, అందుక ఇంత లెక్చరు. మిస్టర్, ఈ డబ్బు తీసుకొని ఆ రింగ్ ఇలా ఇవ్వండి.
క్షమించండి స్మాల్ మేడం, నమ్మకాన్ని అమ్ముకోలేం.
మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకు ఉండాలి. పద మావయ్య.
Boy, A boy.
Yes madam.
ఓ, ఇక్కడ అంతా దొరలేనే.
ఎన్న సొన్నింగ మేడం?
చచ్చాం, చాలీ చాలని దానికి అరవం కూడానా? సంతోషించాం కానీ తెలుగు తెలిసిన అబ్బాయి అంటే పంపించు.
వాయస్ వయస్సు ఎంత ఉండాలి మేడం?
ఏయ్, చంప ఏమంటుంది? ఏమన్నా? ఆనంద్, ఆనంద్, మా ఎందుకు వచ్చావు ఇక్కడికి?
హిందూ హిందూ. తమరెందుకు వచ్చారు?
పత్తా తెలియని దొంగని పట్టుకోవడానికి.
కాదు, కట్టుకోవడానికి.
ఎందుకు? ఉంగరంలా తాకట్టు పెట్టుకోవడానికా?
ఓ అదా, అది హిందూ.
దేనికో చేసిన నిర్వాహకం చాలు గాని వెంటనే బయలుదేరండి.
ఓహో, ఏ అధికారం చలాయిస్తున్నావు?
ఓ రాయ అల్లుడు రా, మేము వస్తేనే కానీ వచ్చావు కాదు, మొత్తం మీద అల్లుడు పెట్టి చూపించావు.
పాప మీరు వచ్చారనే వచ్చాడు.
ఊరుకోవే, మళ్ళీ పారిపోకండి. రండి బావగారు, కూర్చోండి.
ఓ ఏం బాయ్, ఎక్కడికి ప్రయాణం? ఊరుకా?
ఊరికే.
అదేమిటి బాయ్, నువ్వు వెళ్ళి నేను వెళ్ళిపోతే వ్యాపారం ఎవరు చూస్తారు బాయ్?
ఎవరు నాన్న?
అదే నాన్న, నేను చెప్పలేదు.
ఓహో, మీ స్నేహితుడా? సరే సరే.